నమస్తే. మన మనసు స్థిరంగా ఉండాలంటే మంచి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం భావించడం ద్వారా, అంటే వీతరాగులు అంటే రాగద్వేషాలు లేని స్వచ్ఛమైన వ్యక్తుల యొక్క వ్యక్తిత్వాన్ని మనము గుర్తు చేసుకోవడం ద్వారా మన మనసు కూడా అలా పరిశుద్ధమైన మనసు అవుతుంది. ఇది యోగశాస్త్రంలో చెప్పబడిన సూత్రం. వీతరాగుల యొక్క వ్యక్తిత్వాన్ని మనము భావించడం ద్వారా మనలో కూడా అలాంటి వ్యక్తిత్వం వస్తుంది. అంటే వ్యక్తిత్వం అంటే మొదలు వ్యక్తిని గుర్తుపెట్టుకోవాలి. అందుకే గొప్ప వాళ్ళ చరిత్రలు మనం ఎందుకు చదవాలంటే, గొప్ప వాళ్ళ చరిత్రలు చదవడం ద్వారా మనలో వాళ్ళ వ్యక్తిత్వము మనకు వస్తుంది. అంటే మనము తదేకంగా దాన్ని చదవడం ద్వారా మనలో కూడా అలాంటి భావాలనేటివి వస్తాయి. ఎందుకంటే మనసు దేన్ని తెలుసుకుంటే దానిలా మారిపోతుంటుంది. అంటే ఎప్పుడు దేన్ని తెలుసుకుంటామో మనసు దాని రూపాన్ని పొందుతుంది. అంటే మంచి వాళ్ళ యొక్క చరిత్రలు చదవడము, మంచి వాళ్ళ యొక్క వ్యక్తిత్వం గురించి ఆలోచించడం ద్వారా మనలో కూడా మంచి వ్యక్తిత్వం వస్తుంది. ఆ మంచి వ్యక్తిత్వం అంటే మంచి అనేది ఏకాగ్రతకు కారణమవుతుంది. అంటే పరిశుద్ధత లేనిది ఏకాగ్రత రాదు. పరిశుద్ధంగా ఉండడం కోసము గొప్ప వాళ్ళ యొక్క చరిత్రలు చదివి వాళ్ళ యొక్క వ్యక్తిత్వాన్ని మనము ఎప్పుడు భావించడం ద్వారా మనలో కూడా అలాంటి వ్యక్తిత్వం వస్తుంది. అంటే వాళ్ళ వ్యక్తిత్వం గురించి మనం ఆలోచించడం ద్వారా అలాంటి వ్యక్తిత్వమే మనకు వస్తుంది. అంటే ఆలోచించడం ద్వారా మనకు కూడా వాళ్ళలా తయారు కావాలనే ఆలోచన, ఆసక్తి పెరుగుతుంది. దానివల్ల మేము మనము అలాంటి ప్రయత్నం చేస్తాము. ఆ ప్రయత్నం చేయడం ద్వారా మనలో అలాంటి వీతరాగుల యొక్క, అంటే రాగద్వేషాలు లేని మంచి వాళ్ళ యొక్క, పవిత్రుల యొక్క వ్యక్తిత్వం మనకు వస్తుంది. అలాంటి మనసు మనకు వస్తుంది. ఆ మనసు మనకు రావడం ద్వారా మనము ఏకాగ్రతతోని సాధన చేస్తాము. ఆ సాధన మనను సమాధి స్థితి వరకు తీసుకెళ్తుంటుంది. కనుక మనము మంచి వాళ్ళ వ్యక్తిత్వాన్ని పొందే ప్రయత్నం చేయాలి. మంచి వాళ్ళ చరిత్రలు చదవాలి. చదివినప్పుడు వాళ్ళ వ్యక్తిత్వాన్ని మనం పొందే అవకాశము దొరుకుతుంది. అంటే ఆసక్తి పెరుగుతుంది, ప్రయత్నము జరుగుతుంది. దానివల్ల మనకు సాధన అనేది సులువు అవుతుంది. కనుక మంచి వాళ్ళ గురించే మనం ఆలోచించాలి, మంచి వ్యక్తిత్వం గురించి ఆలోచించాలి, మంచి పద్ధతుల గురించి ఆలోచించాలి. అప్పుడు మన మనసు పవిత్రం అయిపోతుంది, పరిశుద్ధం అవుతుంది. అప్పుడు యోగను సాధించడానికి దానికి సామర్థ్యం వస్తుంది. కనుక మనము మంచినే ఎప్పుడు చూస్తుండాలి, వింటుండాలి, ఆలోచిస్తుండాలి. దాని ద్వారా మన మనసు, మన చిత్తం అనేది పరిశుద్ధమవుతుంది. నమస్తే.